KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
హరే కృష్ణ, జై జగన్నాథ్. అందరికీ నమస్కారం. ఇవాళ మేము ఇస్కాన్ తరపున ఇక్కడ మన ఇస్కాన్ భక్తి సెంటర్ గచ్చిబౌలి మస్జిద్ బండ దగ్గర ఉన్న మన ఇస్కాన్ గచ్చిబౌలి సెంటర్లో జగన్నాథ్ రథయాత్ర చేస్తున్నాము ఇవాళ ఇక్కడ. సో ఈ రథయాత్ర మా శిక్షా గురువు గారు పూజ్యులు పరమ పూజ్యులు లీలానంద దాస్ ప్రభుజీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఆయనే మాకందరికీ దిశానిర్దేశం చేసి ఇవాళ అంతా చేయిస్తున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్న కొంతమంది మన సీనియర్ ప్రభువులు సుబ్బారావు ప్రభుజీ గారు, ప్రవీణ్ ప్రభుజీ గారు, అరవింద్ ప్రభుజీ గారు, మహేష్ ప్రభుజీ గారు, మన శ్రీగోపాల్ ప్రభుజీ గారు, ఇట్లా అందరి ఆధ్వర్యంలో ఇవాళ ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జగన్నాథ రథయాత్ర చేయడానికి మేము సంకల్పించాం. ఇక్కడ ఇస్కాన్ హైదరాబాద్ ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది. మొదటిసారి ఇవాళ ఇక్కడ మన గచ్చిబౌలిలో భక్తి సెంటర్ మస్జిద్ బండలో ఫస్ట్ టైం ఇవాళ మనం జగన్నాథ రథయాత్ర చేస్తున్నాము. మూడు రథాలు. మన ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ కూడా ఒక రథంతోనే జగన్నాథ రథయాత్ర చేస్తాము హైదరాబాద్. ఇక్కడ మాత్రం మనం ప్రత్యేకంగా మూడు రథాలతో, ఒక రథంలో జగన్నాథుడు, ఒక రథంలో బలభద్ర, ఇంకొక రథంలో మూడవ రథంలో సుభద్ర మహారాణి, ముగ్గురితో కూడా మనం ఇవాళ రథయాత్ర చేస్తున్నాము. రథయాత్ర కార్యక్రమాలన్నీ ఎంతో ఉత్సాహంగా విశిష్టంగా జరుగుతున్నాయి. మేమందరం ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్ళి మూడు రథాలతో మొత్తం అక్కడ గౌతమి ఎంక్లేవ్ కాలనీ వరకు తిరిగి మళ్ళీ ఇక్కడికే చేరుకోవటం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము ఇక్కడ జగన్నాథ రథయాత్ర చేయాలని చెప్పి మేము సంకల్పించాము. జగన్నాథుడి దయతో తప్పకుండా జరుగుతుంది.